జయ జయ హే తెలంగాణ జననీ కేతనం ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల నీ రాజనం పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం జై తెలంగాణ జై జై తెలంగాణ ஜ தெலங்கான ஜை ஜை தெலங்கா போத்தி புரி கட் ருதிரமதி வீரகண்டரண்டம் பீமுடே நீத்த நி பூரி கட் ருதிரமதி வீரகண்டரண்டடு குமர பீமுடே நீட కాకతీయ కలా ప్రబలా కదిరే కమా కాకతీయ కలా ప్రబలా కదిరే కమా గోలు బ కొత్త చార్మీన జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం అనువనువున కనిజాలే నీ తనువుకి సింగారం సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం కనిజాలే నీ నీతనువుకి సింగారం సహజమైన వన సంపద చకనైన పువ్వుల పొద సహజమైన వన సంపద చకనైన పువ్వుల పొద సిరులు పండే సారమున్న మాగానియ కదనీయద జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జనపద జన జీవన జవలీలు జలువార కవి గాయక వైతాలిక కలలా మంజీరాలు జనపద జన జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాలిక కలలా మంజీరాలు జాతిని జాగృత పరిచే గీతాల జన జాతిని జాగృత పరిచయ గీతన జాతర అను నిత్యం ని గానం మమ్మ ని విమా ప్రాణం జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ హే తెలంగా జననీ జయ కేతనం ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి నీ రాజనం పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి పచ్చని మాగానాల్లో పసిడి సిరులు పండాలి గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి పచ్చని మాగానాల్లో పసిడి సిరులు పండాలి సుఖ శాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి సుఖ శాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై గంగపుత్ర జై జై గపుత్ర తెలంగాణ వస్తే మా గంగపుత్ర జీవితాలలో ఎలువలు నిండుతాయని బంగారు తెలంగాణ సాధ్యమైద్దని ఎంతో ఆశపడ్డాం కానీ బంగారు తెలంగాణ దిశగా అడుగులు వేస్తున్నప్పటికీ ప్రభుత్వం గంగపుత్రులపై చిన్న చూపు చూస్తుంది కొంచెం ప్రభుత్వం మా సమస్యలని పట్టించుకొని మా పైన తెచ్చిన మాకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన జీవో నెంబర్ సిక్స్ రద్దు చేసి సి ఆరో తరగతిలో ఉన్న ముదిరాజులు మురువంగ అనే పదాన్ని పాఠ్యపుస్తకాల నుంచి తొలగించి మా న్యాయమైన హక్కులు నెరవేరేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గంగపుత్రునిగా నా విన్నపం జై గంగపుత్ర జై జై గంగపుత్ర